చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, స్పృశిస్తున్నప్పుడు, వాసన చూస్తున్నప్పుడు, ముద్దులందుతున్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు, శ్వాస తీసుకుంటున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, విసర్జిస్తున్నప్పుడు, రవమురుస్తున్నప్పుడు, కన్నులు తెరుస్తున్నప్పుడు, మూస్తున్నప్పుడు చేసేది నేను కాదు అని ఎప్పుడూ భావించని ప్రకృతి మనం ఇంద్రియములే వాటి వాటి విషయములో మొదలుతూనై ఉన్నట్టు గ్రహించిన దివ్య ఆధ్యాత్మికము శ్లాఘ్యానంతో గ్రహించిన సమస్త మమకారాసక్తులు తజించి భగవన్నికే తమ అన్ని ముర్మలు అంకితం చేసేవారు తామరాకు నీటిచే తడి అవ్వనట్టు ప్రపముచే తాంబబడరి. యోగులు మమకారసక్తుని విడిచిపెట్టి కేవలం ఆత్మశుద్ధి కోసం మాత్రమే శరీరము, మనస్సు, ఇంద్రియములు బెదుతో ముర్మను ఆచరిస్తుంటారు. అన్ని క్రియాములాపము ఫలమును భగవన్నికే అర్పితము చేసి ముర్మయోగులు శాశ్వతమైన శాంతిని పొందుతారు. అదే సమయంలో తమ కోరికచే ప్రేరేపింపబడి శార్థ ప్రయోజనం కోసం పనిచేసేవారు ముర్మబంధములో చిక్కుకుకుంటారు. ఎందుమంటే వారు ముర్మ ఫలముపై ఆసక్తి ములిగి ఉంటారు. ఆత్మనిగ్రహము, వైరాగము ఉన్న జీవాత్మలు తాము దేనికీ కర్తలు కాదని, దేనికీ కారణము కాదని తెలుసుకొని ఈ యొక్క 9 ద్వారములలో నగరములో సంతోషముగా ఉంటారు. కర్తృత్వ భావన కాని కర్మ స్వభావం కాని భగవన్నిచే సృష్టింపబడను. ముర్మఫలమును సృష్టించేది కూడా ఆయన కాదు. భౌతిక ప్రకృతి గుణములే వీటన్నింటినీ ప్రవర్తింపచేయును. సర్వాంతర్యామి అయిన భగవండుడు ఏ ఒక్కని పాపము లేదా పుణ్యకర్మయందు కూడా పాలుపంచుకోడు. జీవు వివేకము అజ్ఞానముచే ముసిక్కుపోవటం వలన వారు భ్రమకు లోనగుతున్నారు. కాని ఎవరికైతే దివ్య ఆధ్యాత్మికము శ్లాఘ్ఞానముచే అజ్ఞానము నాశనం చేయబడును, సూర్యుడు ఉదయించినప్పుడు అన్నింటినీ ప్రకాశింపచేసినట్టు వారికి ఆ శ్లాఘ్ఞానము పరమాత్మను ప్రకాశింపచేయును. తమ బుద్ధి భగవన్నియందే శ్లిస్తలైనవారు, సంపూర్ణముగా భగవన్నియందే నిమగ్నమైనవారు, ఆయనే పరమలక్ష్యమని దృఢవిశ్వాసము వారు వారి పాపములు శ్లాఘ్ఞాన ప్రకాశంచే నిరూమూలింపబడి త్వరిత గతిన మరలా తిరిగిరాని స్వాస్థితిని పొందుతారు. నిజమైన పండితులు దివ్యశ్లాఘ్ఞాన చక్షువుతో ఓ బ్రాహ్మణుడిని, ఓ ఆవుని, ఓ ఏనుగుని, ఓ కుక్కని, ఓ చండాలుడిని సమదృష్టితో చూస్తారు. సమదృష్టియందు సంపూర్ణ మనస్సుతో స్థిస్తలేనవారు ఈ జన్మలోనే జనన మరణ చక్రమును జయిస్తారు. వారు భగవన్ని యొక్క దోషరహిత గుణమును కలిగి ఉంటారు కాబట్టి పరమసత్తానందే స్థిస్థలై ఉంటారు. భగవన్నియందే స్థిస్థలయిన దివ్య ఆధ్యాత్మికము శ్లాఘ్ఞానమునందు దృఢమైన అవగాహన కలిగి ఉండి మరియు భ్రమకు లోనుకాకుండా ఉన్నవారు ప్రియమైనవి జరిగినా లభించినా పొంగిపోరు, లేదా ఏవైనా అప్రియమైనవి జరిగినా కృంగిపోరు. బాహ్యమైన ఇంద్రియ సుఖాలపై మమకారసక్తులేనివారు ఆత్మయందే దివ్యానందాన్ని అనుభవిస్తారు. యోగం ద్వారా భగవంతుడితో ఐక్యమై అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. ఇంద్రియ వస్తు విషయ సంపర్కము వలన కలిగే భోగాలు ప్రపంచము మనస్తత్వం ఉన్నవారికి ఆనందదాయకముగా అనిపించినా అవి యథార్థముగా దుఃఖహేతువులే. ఓ కుంతిపుత్రుడా, ఇటువంటి సుఖకు ఒక ఆది అంతము ఉంటాయి కాబట్టి శ్లాఘ్యనులు వీటియందు రమించరు. ఈ శరీరాన్ని విడిచిపెట్టుముందే ఎవరైతే కామక్రోధశక్తులను నియంత్రణ చేయగలరు వారు యోగులు మరియు వారు మాత్రమే నిజమైన సుఖ సంతోషములు గలవారు. ఎవరైతే తమలో తాము ఆనందంగా ఉంటారు, లోనున్న పరమాత్మ యొక్క ఆనందాన్ని ఆస్వాదించి ఉండి అంతర్లీన శ్లాఘ్ఞాన వెలుగుచే ప్రకాశిస్తుంటారు, అటువంటి యోగులు భగవంతుడితో ఏకమై భౌతిక ప్రపంచము అస్తిత్వము నుండి విముక్తులు అవుతారు. ఎవరి పాపములు నశించినవో, ఎవరి సందేహము లేని నిరూమూలింపబడినవో, ఎవరి మనసులు క్రమశిక్షణతో ఉన్నవో, ఎవరైతే సమస్త ప్రాణుల సంక్షేమం కోసం నిమగ్నమవుతారో అట్టి పవిత్రమైన వాక్కులు భౌతిక జగుట్టు నుండి విముక్తి పొంది భగవంతుణ్ణి పొందుతారు. నిరంతర ప్రయాస ద్వారా కామక్రోధముల నుండి బయటపడినవారు, మనస్సుని నిగ్రహించినవారు, ఆత్మశ్లాఘ్ఞానంలో ఉన్నవారైనటువంటి సన్యాసకు ఇహపరలోకలో భౌతిక అస్తిత్వము నుండి విముక్తి లభిస్తుంది. అన్ని బాహ్య భోగ విషయముల తంపును తజించి దృష్టిని భ్రుమధ్యాల మధ్య కేంద్రీకరించి నాసికరంధ్రములో లోనికి వచ్చి బయటకు వెళ్ళగ గాలిని సమముగా నియంత్రించి ఈ విధంగా ఇంద్రియ మనోబుద్ధిని గ్రహించి కామక్రోధ భయరహితుడైన యోగి సర్వదా మోక్షస్థితియందే వసించును. సమస్త యజ్ఞముకు తపస్సుకు భోక్తాన్ని నేనే అని, సమస్త లోకములకు అధిపతిని అని మరియు సర్వప్రాణుల యొక్క నిస్వార్థమిత్రుడను అని తెలుసుకున్న పిదప నా భక్తుడు శాంతిని పొందును. ఇది ఉపనిషత్తుల సారాంశము. బ్రహ్మ విద్య యోగశాస్త్రము శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్భగవద్గీతలోని ధర్మ సన్యాసయోగము అను 5వ అధ్యాయము, భగవద్గీత 6వ అధ్యాయము, ధ్యానయోగము అనగా ఆత్మ సంయమయోగము. భగవంతుడు పలికెను, ఫలాపేక్ష లేకుండా చేయవలసిన విధులను చేసిన వార్లే నిజమైన సన్యాసులు, యోగులు. అంతేకాని కేవలం అగ్నిహోత్ర యజ్ఞము వంటివి చేయటం ఆపివేసిన వారు కాదు. సన్నాసము అని అందరూ అనుకునేది యోగము అంటే వేరైనది కాదు. ఎందుకంటే ఎవ్వరూ కూడా ప్రపంచము కోరికను తజించకుండా యోగి కాలేరు. యోగంలో పరిపూర్ణత సాధించే యత్నంలో ప్రేరంభ దశలో ఉన్న జీవాత్మకు ఫలాపేక్ష లేకుండా పనిచేయటమే సాధనము అంటారు. యోగంలో ఉన్నత స్థాయికి చేరుకున్న మునికి ధ్యానములో ప్రశాంతతయే సాధనము అంటారు. ఎప్పుడైతే వ్యక్తి ఇంద్రియ వస్తు విషయముల పట్ల మరియు మురుమపట్ల పట్ట ఆసక్తిరహితముగా ఉంటాడో ఆ వ్యక్తి యోగశాస్త్రంలో ఉన్నతమైన శ్లాజ్ఞానం పొందినట్టు. ఎందుకంటే అతడు సమస్త కర్మ ఫలములను అనుభవించాలనే కోరికను తజించాడు. కాబట్టి నీ మనసు యొక్క శక్తిచే నిన్ను నీవు ఉద్ధరించుకోమ్ము, అంతేకాని పతనమైపోవద్దు. ఎందుకంటే మనసే మన మిత్రుడు మరియు మనసే మన శత్రువు కవచ్చు. మనస్సుని జయించిన యోగులు శీతోష్ణములు, సుఖదుఃఖములు, మాన అవమానములు ఈ ద్వంద్వముకు అతీతముగా ఉన్నతమైన శ్లాజ్ఞానములో ఉంటారు. ఇటువంటి యోగులు ప్రశాంతతతో భగవదుక్తియందు స్థిస్తచిత్తముతో ఉంటారు. శ్లాజ్ఞాన విజ్ఞానముతో మరియు విచక్షణతో తృప్తినొందిన యోగులు ఇంద్రియములను జయించిన వారై అన్ని పరిస్థితులలో ప్రశాంతంగా ఉంటారు. వారు మట్టిరాళ్లకు మరియు బంగారం వీటన్నింటినీ ఒకే దృష్టితో చూస్తారు. శ్రేయోభిలాషులను, మిత్రను, శత్రువును, సాధువును మరియు పాపుని యోగులు నిష్పక్షపాత బుద్ధితో చూస్తారు. మిత్ర సహచరులకు శత్రువులకు సమబుద్ధితో ఉంటూ శత్రువు బంధువుల పట్ల తటస్థంగా మరియు పుణ్యాత్ములు పాపముల పట్ల పక్షపాతం లేకుండా ఉన్న యోగి మానవులలో సర్వశ్రేష్ఠుడుగా పరిగణించబడతాడు. యోగ స్విస్థితిని పొందగోరలేవారు ఏకాంతంలో ఉండాలి. నియంత్రించబడిన మనస్సు శరీరంతో కోరికను భోగ వస్తువులను తజించి నిత్యము భగవద్ధ్యానములో నిమగ్నమై ఉండాలి. యోగాభ్యాసము చేయటానికి పరిశుద్ధమైన ప్రదేశంలో ఆసనం తయారు చేసుకోవాలి. దీనిని కుసగడ్డి, జింక చర్మము మరియు ఒక వస్త్రస్తునును ఒకదానిపై మరొకటి వేసుకోవాలి. ఈ ఆసనము మరీ ఎక్కువ ఎత్తులో ఉండకూడదు లేదా మరీ తక్కువ ఎత్తులో ఉండకూడదు. దానిపై స్థిరార్గంగా కూర్చుని ఒకే ఏకాగ్రత గల మనస్సుతో ధ్యానములో అన్ని ఆలోచనలను, కర్మకలాపాలను నిగ్రహించి యోగి తన మనస్సుని పరిశుద్ధమనుచుకోవటానికి పరిశ్రమించాలి. అతను శరీరాన్ని, మెడను మరియు శిరస్సును స్థిరార్గంగా ఒకే క్రమములో ఉంచి కన్నులను అటూ ఇటూ తిప్పకుండా నాసికాగ్రం మీదే చూపుని కేంద్రీకరించాలి. ఈ విధంగా ప్రశాంతతతో, భయరహితంగా మరియు నిశ్శ మనస్సుతో మరియు బ్రహ్మచర్య వ్రతములో దృఢ సంకల్పంతో అవధానుడైన యోగి నేనే పరమలక్ష్యంగా నాపై ధ్యానం చెయ్యాలి. ఈ విధంగా నిరంతరం మనస్సుని నాయందే నిలిపి ఉంచుతూ క్రమశిక్షణ మనస్సు కలిగిన యోగి నిర్వాణాన్ని పొందును మరియు నాయందే పరమశాంతితో స్థిస్తుడై ఉండును. ఓ అర్జునా, ఎవరైతే మరీ ఎక్కువ తింటారో లేదా మరీ తక్కువ తింటారో, మరీ ఎక్కువ నిద్రపోతారో లేదా మరీ తక్కువ నిద్రపోతారో వారు యోగంలో విజయం సాధించలేరు. కాని ఎవరైతే తినటంలో మరియు వినోదాలలో మితంగా ఉంటారో, పనిలో సమపాత్రతతో, నిద్రలో క్రమబద్ధతతో ఉంటారో వారు యోగాభ్యాసముతో అన్ని దుఃఖములను ఉపశమింపచేయవచ్చు. వారు సంపూర్ణ క్రమశిక్షణతో మనస్సుని అన్ని స్వార్థపూరిత వాంఛల నుండి వెనక్కి మరలిచి పరమశ్రేష్ఠమైన ఆత్మశ్రేయస్సు యందే లగ్నం చేస్తారు. ఇటువంటి వారు యోగంలో ఉన్నారని చెప్పబడతారు.